సాగర్మాత క్యాటరింగ్ వాళ్ళు భోజనం ఏర్పాటు చేశారండి. అతి తక్కువ ధరలోనే ఎనభై రూపాయలకి బిర్యానీ పెడుతున్నారు. అక్కడ ఆస్వాదించవలసిన వాళ్ళు వెళ్ళి ఆస్వాదించవచ్చు. హలో, ఏమండి, కొద్దిగా మగవాళ్ళు కొద్దిగా కూర్చోండి, కొద్దిగా ఆడవాళ్ళు వచ్చినారు వాళ్ళు కొద్దిగా ప్లేస్ ఇవ్వండి. ఆడవాళ్ళు వచ్చినారు వాళ్ళు కొద్దిగా ప్లేస్ ఇవ్వండి. మీరు కొద్దిగా జరిగి కూర్చోండి, కుర్చీలు చాలా ఉన్నాయి. పోలీస్.
హలో, ఇక్కడ ఉన్న ఈ ఇరవై మంది మగవాళ్ళని లేపండి సార్, లేకపోతే ఆడవాళ్ళు కూర్చుంటారు అక్కడ. బాబు కొంచెం సహకరించండి అయ్యా, అక్కడికి ఆడవాళ్ళు వస్తున్నారు. ప్రత్యేకంగా చెప్పాలా ఏంది?
అనంతనేని శ్రీకావ్య శ్రీ మధు గారు.
హలో, మా ఆడవాళ్ళు ఎవరైనా ఉన్నా ఇక్కడ కుడి ప్రక్కన వచ్చి కూర్చోండి, చైర్లు ఖాళీ ఉన్నాయి.
యనమల ఏ కాసిమనా, ఏ ఇప్పుడు వచ్చి లేటా? అంగి మీద వేసుకోవడం ఏమవుతుంది అట్లా?
త్వరగా అండి, ఇప్పటికే లేట్ అయింది, త్వరగా ప్రారంభించాలా.
ఇలాగైతే మనం విరామము ఇయ్యలేమండి రాధాకృష్ణ గారు, చాలా లేట్ అవుతుంది. త్వర త్వరగా ప్రారంభించండి. మనం ఒంటి గంటకి విరామం ఇద్దాం అనుకున్నాం. ఇట్లా అయితే విరామం ఇస్తే పదిహేను జతలు జరగవు.
Breeding bull centre.
ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్ ముండ్రు జీవప్రసాద్ గారు, మతుకుమల్లి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. వజ్రాల తేజస్వరి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా నాలుగు పళ్ళ విభాగంలో నాలుగో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్ ముండ్రు జీవప్రసాద్ గారు, మతుకుమల్లి, వజ్రాల తేజస్వరి రెడ్డి గారు, సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు సాంబశివరావు గారు youth, P V R bulls, Pedavalli brothers, Anantavaram, Yaddanapudi మండలం, బాపట్ల జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
రైట్ సైడ్ బుల్ అండి, సంతమాగులూరు వజ్రాల తేజస్ రెడ్డి గారి గిత్త.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముండ్రు దేవప్రసాద్ గారు, మతుకుమల్లి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, ముండ్రు జీవప్రసాద్ గారు మతుకుమల్లి, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. ఏలూరు సాంబశివరావు యూత్,
వెన్నా కృష్ణారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. వెన్నా కృష్ణారెడ్డి గారు,
P V R bulls Pedavalli brothers Anantavaram.
Gottam Lachireddy గారు కూడా అండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముండ్రు జీవప్రసాద్ గారు మతుకుమల్లి, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రైజ్ దాతలు, విరాదాతలు ఎవరున్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
మా కమిటీ వారికి అందరూ సమానమేనండి. కొద్దిగా వేసాములేని మీరు ఫీల్ కావద్దు. కొద్దిగా వేసినా ఎక్కువ వేసినా ఎవరుండా గరిడీలోకి వస్తే మాత్రం రండి, స్టేజ్ దగ్గర రండి. నెక్స్ట్ జతకే కొబ్బరికాయలు కొట్టిస్తాను. చందాలు ఇచ్చినా సరే, ప్రైజులు వేసిన వాళ్ళైనా సరే.
చింతా సుబ్బారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. చింతా సుబ్బారెడ్డి గారు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్ ముండ్రు జీవప్రసాద్ గారు మతుకుమల్లి. ఎల్పటిగిత్త జత పళ్ళలో ఉన్నా కూడా దాపటిగిత్త వల్ల నాలుగు పళ్ళలో ప్రదర్శనలో పాల్గొనుతున్నది ఈరోజు ఈ పోటీలో. ఐదో జతగా గౌరవనీయులు ఏలూరు సాంబశివరావు గారు youth, P V R bulls Pedavalli brothers Anantavaram, Yaddanapudi మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి గేటు దగ్గర.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
బకెట్లతో పోయి మాకండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు
ఏమండి, డబ్బాలతో పోసుకోండి, బకెట్లతో పోయి మాకండి అండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
పోసుకోవద్దంటలేదు, బకెట్ డబ్బాలతో పోసుకోండి. కోటి యువతలు పోసుకోండి, డబ్బాలతో పోసుకోండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, ముండ్రు జీవప్రసాద్ గారు మత్స్య శావల్యాపురం మండలం బాపట్ల జిల్లా వారి జత, శావల్యాపురం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన.
పెరుమాళ లక్ష్మణరావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. పెరుమాళ లక్ష్మణరావు గారు.
ఐదో జత వారు రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముండ్రు జీవప్రసాద్ గారు మతుకుమల్లి పల్నాడు జిల్లా, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. బాబు కోర్టులో పనిచేసాను శ్రీను. ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై
సార్, మీరు బకెట్లతో నీళ్లు పోయకూడదు.
ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
గుండా నరసింహరావు గారు, పొట్టుమూర్తి రామారావు గారు, రాంబాబు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్ ముండ్రు జీవప్రసాద్ గారు మతుకుమల్లి, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము వెనుకంజలో ఉన్నవి. తప్పుకో పెద్ద ఆయన, తర్వాత దిద్దు కానీ. ఐదు నిమిషములో ఉన్నది, ఐదు నిమిషములో ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. ముండ్రు జీవప్రసాద్ గారు మతుకుమల్లి, శావల్యాపురం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషంలో ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు.
తర్వాత జత రెడీగా ఉండాలండి. తర్వాత జత
ఐదో జత రావాలండి. ఏలూరు సాంబశివరావు గారు youth, P V R Bulls Pedavalli brothers Anantavaram Yaddanapudi మండలం.
S B I bank manager గారికి స్వాగతం సుస్వాగతం. స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద మూడు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, బాపట్ల జిల్లా. ముండ్రు జీవప్రసాద్ గారు మతుకుమల్లి, శావల్యాపురం మండలం, బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నూట డెబ్బై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఐదో జత వారు రావాలి, కాటు కట్టుకుని రావాలి త్వరగా. ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, ముండ్రు జీవప్రసాద్ గారు మతుకుమల్లి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. ముండ్రు జీవప్రసాద్ గారు మతుకుమల్లి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
హలో, ఐదో జత రావాలి. శ్రీ మతుకుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్ ముండ్రు జీవప్రసాద్ గారు, మతుకుమల్లి శావల్యాపురం మండలం పల్నాడు జిల్లా. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల పదకొండు అడుగులు. మూడు వేల ఏడు వందల పదకొండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మన ఈ ప్రదర్శన ఇంత బాగా జరగటానికి ఫెన్సింగ్ దాతలు కీర్తిశేషులు గాదె.